శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. సౌందర్యలహరిలో ఈరోజు మనం 19వ శ్లోకానికి వచ్చేసాం. 19వ శ్లోకం. ముఖం బిందుం కృత్వా కుచయుగమధస్తస్య దదధో హరార్ధం ధ్యాయేద్యో హరమహిషితే మన్మథకలాం ససజ్జ సంక్షోభం నయతి వనితా ఇత్యతి లఘు త్రిలోకీమప్యాసు భ్రమయతి రవీందుస్తనయుగాం. ముఖం బిందుం కృత్వా కుచయుగమధస్తస్య దదధో హరార్ధం ధ్యాయేద్యో హరమహిషితే మన్మథకలాం ససజ్జ సంక్షోభం నయతి వనితా ఇత్యతి లఘు త్రిలోకీమప్యాసు భ్రమయతి రవీందుస్తనయుగాం. భగవత్పాదులు ఈ సౌందర్యలహరిలో ఈ 19వ శ్లోకంలో అద్భుతమైన విషయాన్ని ఆవిష్కరిస్తున్నారు. అనగా మంత్రరహస్యాన్ని చెప్తున్నారు. అంటే అమ్మవారి యొక్క సూక్ష్మ రూపాన్ని తెలియజేస్తున్నారు ఈ శ్లోకంలో. మనకు ఈ సౌందర్యలహరిలో స్థూలం అంటే పైనుంచి అమ్మవారు పెట్టిన కిరీటం దగ్గర నుంచి కాలి గోరు వరకు వర్ణించేది స్థూల రూప వర్ణన. దాని తర్వాత వచ్చేది సూక్ష్మ రూపం. సూక్ష్మ రూపం అంటే మంత్రరూపం. ఈ మంత్రరూపం అనేది ప్రతి శ్లోకంలో ఉంది. కొన్ని శ్లోకాల్లో డైరెక్ట్గా మంత్రాలే ఇచ్చేశారు, మంత్ర స్వరూపాన్నే ఆవిష్కరించేశారు. కాబట్టి అలా చెప్పిన దాన్ని సూక్ష్మ రూపం అంటారు. దాన్ని సూక్ష్మతర కుండలిని శక్తి, మనలోనే అమ్మవారు కూర్చొని కుండలిని శక్తిగా ఎలా ఉన్నారు చెప్పేది సూక్ష్మతర. సూక్ష్మతమ అమ్మవారి తత్వాన్ని ప్రతి శ్లోకంలో చెప్పారు కాబట్టి సూక్ష్మతమ. ఈ నాలుగు అంశాలతో ఉంది ఈ సౌందర్యలహరి.
ఇందులో రెండో భాగమైన సూక్ష్మ రూపం అమ్మవారిది. నిజానికి ఈ విశ్వమంతా కూడా దైవాధీనం, దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారం జరుగుతోంది ఈ విశ్వమంతా కూడా. కానీ ఆ దైవం వచ్చేసి మంత్రాధీనం. ఆ భగవంతుడు మంత్రానికి అధీనం అవుతాడు. ఈ విషయాన్ని మన ఋషులు తపస్సు శక్తి ద్వారా తెలుసుకున్నారు. మన వేదాల ద్వారా, మనకు వేద మంత్రాల ద్వారా అన్ని మంత్రాలే ఉండేది. ఆ మంత్రాలు ఉపాసన చేసిన వారికి ఆ యొక్క దేవతా శక్తులన్నీ వాళ్ళకు కనిపించాయి, దర్శనమిచ్చాయి. దర్శనం పొందిన వాళ్ళంతా ఋషులు. వాళ్ళు పొందిన అనుభూతిని మనకు తెలియజేశారు ఆ ఋషులంతా కూడా. కాబట్టి ఈయన కూడా ఆదిశంకరాచార్యులు ఋషి కాబట్టి ఆయన కూడా తాను దర్శించిన రూపాన్ని ఏ విధంగా ఉంది, సూక్ష్మ రూపంలో ఉన్న తల్లి ఎలా ఉంది అనే విషయాన్ని మనకి ఈ శ్లోకంలో ప్రతిపాదిస్తున్నారు ఆదిశంకరాచార్యులు. చూద్దాం. ముఖం బిందుం కృత్వా, అమ్మా నీ యొక్క ముఖం ఎలా ఉంది? నీ ముఖం బిందువుగా ఉంది. బిందువుగా చేసి, కృత్వా అంటే చేసి, ఒక బిందువు, ఒక డాట్, ఒక బిందువులాగా నీ ముఖం ఉంది. కుచయుగమదహ, అదహ దాని కింద, ఆ బిందువు కింద అమ్మవారి యొక్క కుచయుగం, అమ్మవారి యొక్క పాలిండ్లు, అమ్మవారి రొమ్ములు. అమ్మవారి రొమ్ములేవి? సూర్యుడు, చంద్రుడు. ఆ రెండు పైన ఒక బిందువు అమ్మవారి ముఖమైతే కింద రెండు బిందువులు అమ్మవారి యొక్క పాలిండ్లు, రొమ్ములు అవి ఉన్నాయట. దధదో తత్ దాని కింద, అదహ దాని కింద, ఆ యొక్క ఆ రెండు బిందువుల కింద, పైన ఒక బిందువు, మధ్యలో రెండు బిందువులు, దాని కింద హరార్థం, హరుని యొక్క అర్ధభాగం, అర్ధనారీస్తత్వం అమ్మవారిది. శివుని యొక్క శక్తి రూపిణి అమ్మవారు, శక్తి రూపిణి త్రికోణం, ఆ త్రికోణ రూపంలో ఉన్నది అమ్మవారు. అటువంటి అమ్మవారిని ధ్యాయేజ్యో, ఎవరైతే ధ్యానం చేస్తున్నాడో, హర మహిషితే, అమ్మా నువ్వెవరు? హర మహిషి, ఆ శివుని యొక్క పట్టపు రాణివి నువ్వు. అటువంటి ఓ తల్లి, తే నీ యొక్క మన్మథ కళాం, నీ యొక్క మన్మథ బీజ రూపం, మంత్రాక్షర రూపంతో ఉన్న తల్లి నీకు నమస్కారం. అటువంటి నీకు ఎవరైతే ధ్యానం చేస్తున్నారో అటువంటి అమ్మవారి యొక్క స్వరూపాన్ని, పైన ఒక బిందువు కింద రెండు బిందువులతో త్రికోణంతో ఉన్న తల్లిని ఎవరైతే ఆరాధిస్తున్నారో, ధ్యానిస్తున్నారో అటువంటి వాడికి ఏమవుతుంది అనే విషయాన్ని చెప్తున్నారు. ససజ్జ సంక్షోభం సహా, అటువంటి వాడికి సజ్జ వెంటనే అలా ధ్యానించిన వాడికి ఎవరైతే చేస్తాడో వాడికి ఏమొస్తుంది? నయతి వనిత ఇత్యతి లఘు సంక్షోభం. వాడు అందమైన స్త్రీల యొక్క మనసుల్లో సంక్షోభాన్ని కలిగిస్తాడు, మోహం కలిగిస్తాడు. అటువంటి శక్తి వాడికి వస్తుంది. కానీ అది ఇత్యతి లఘు, ఇది చాలా అల్పం, చాలా స్వల్పం, చాలా తక్కువ. వాడికి వచ్చే అసలు ఫలితం ఏంది? త్రిలోకీమప్యాసు, మూడు లోకాలని ఆసు అంటే వెంటనే, భ్రమయతి భ్రమింపజేస్తాడు. రవీందుస్తనయుగాం, ఆ సూర్యుడు చంద్రుడు స్తనములుగా కలిగినటువంటి ఆ త్రిలోకి, ఆ త్రిలోక మాత, ఆమె యొక్క అనుగ్రహానికి పాత్రుడవుతాడు అటువంటి వాడు అని చెప్పి ఈ శ్లోకంలో మంత్ర విశేషాన్ని చెప్పేశారు ఆదిశంకరాచార్య గారు. అంటే ఏం చెప్పదలుచుకున్నారు దీని ద్వారా? మనకి శ్లోకం ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు? అద్వైత సిద్ధాంతాన్ని ప్రతిపాదిస్తున్నారు. అంటే ఏంది? ఈ విశ్వమంతా కూడా రవీందుస్తనయుగాం త్రిలోకి అనే దగ్గర చాలా విశేషం చెప్పాడు. త్రిలోకి అంటే మూడు లోకాలు. మూడు లోకాలు ఏందవి? స్వర్గలోకం, భూలోకం, పాతాళలోకం. అంటే ఈ మూడింటికి కలిపి 14 లోకాలు. ఈ 14 లోకాలను కూడా భ్రమింపచేసే శక్తి వాడికి వస్తుంది. ఎవరికి? అమ్మవారిని ఉపాసన చేసేవాడికి. అటువంటి శక్తి రావడానికి వాడు ఎటువంటి రూపాన్ని చేయాలో చెప్పేశారు. ఒక 3 బిందువులు త్రికోణం ఆ ధ్యానిస్తే వాడికి వచ్చేస్తుంది విషయం చెప్పేశారు. ఇదంతా మంత్రరహస్యం అండి, దాని జోలికి మనం పోవడం లేదు. కేవలం మనం దీంట్లో ఉండే ఫలితం మాత్రం చెప్పుకుంటున్నాం, మిగతా దానికి మనం విషయంగా చెప్పుకోవడం లేదు. ఎందుకంటే ఈ మంత్రాలు చాలా నిగూఢమైన అర్థం ఉంటుంది, వాటి జోలికి మనం పోకూడదు. ఎందుకంటే దానికి ఉపాసన చేసిన గురువులు మాత్రమే చెప్పగలుగుతారు, గొప్ప గొప్ప గురువులు మాత్రం చెప్పగలుగుతారు. కాబట్టి దాని జోలికి మనం పోవడం లేదు. అసలు విషయానికి వచ్చేద్దాం. మామూలుగా ఇక్కడ కూడా మనకు మైనస్ పాయింట్ కనిపిస్తోంది. వాడు స్త్రీల యొక్క మనసును మోహింపజేస్తాడని చెప్తున్నాడు, కానీ వాడు మోహానికి గురిగాడు. అది మైనస్ పాయింట్. అది అంటే వాడు ఇతర మనసులో, ఆడవాళ్ళ మనసుల్లో మార్పు తీసుకొస్తాడు, కానీ వాడు మాత్రం మోహంలో పడడు. అందుకే తర్వాత వాక్యం అలా చెప్పారు. కాబట్టి అంటే వాడు ప్రపంచంలో ఉండే మోహంలో వాడు పడడు. పడకుండా వాడేమవుతాడు? త్రిలోకీమప్యాసు. ఈ విశ్వంలో అంతా ఏముంది? భ్రమ. ఏ భ్రమ ఉంది మనకందరికీ? ప్రపంచం వేరుగా మనం వేరుగా మనం కనిపిస్తున్నాం. మనం రెండుగా కనిపిస్తోంది మనకి. ప్రపంచం వేరుగా ఉంది, మనం వేరుగా కనిపిస్తోంది మనకు. కానీ ప్రపంచమంతా ఉండేది ఒక ఆత్మస్వరూపమే ఉంది. కానీ ఆ విషయం మనకు అనుభవంలోకి రావడం లేదు. ఎందువల్ల రావడం లేదు?
మనకు అనుభూతి రావాలంటే మనకు ఉపాసన చేయాలి. భగవత్ అమ్మవారి పాదాలు ఆశ్రయించి మనం ఆమె అనుగ్రహానికి పాత్రలమైతే అప్పుడు మనకు భక్తి మార్గంలో వెళ్ళినా, కర్మ మార్గంలో వెళ్ళినా, జ్ఞాన మార్గంలో వెళ్ళినా, ఏ మార్గంలో వెళ్ళినా కూడా ఆ తల్లిని ఆశ్రయించుకుంటే అప్పుడు మనకు ఆ మాయ తొలగిస్తారు. అది భ్రమ అయితే అంటే ఆ మాయ, ఆ మాయారూపంగా విశ్వమంతా వ్యాపించి ఉంది ఆ తల్లి. ఆ మాయాన్ని ఒక తెర అడ్డంగా వేసేసింది. ఆ తెర తీస్తే తప్ప మనకు ప్రపంచమంతా ఉన్న ఆ తల్లి, మనలో కూర్చున్న ఆ తల్లి మనకు కనిపించదు. కానీ ఇటువంటి ఉపాసన చేసిన వాడికి, ఎవడైతే ఈ మన్మథ బీజాన్ని ఉపాసన చేస్తాడో అటువంటి వాడికి వచ్చే ఫలితం ఏంటంటే, వాడు మాత్రం ఈ ముల్లోకాలను భ్రమింపజేసినటువంటి ఆ అహం రూపంలో ఉన్న ఆ తల్లి, మూడు లోకాలని మాయాశక్తితో నింపుతున్నటువంటి ఆ తల్లిని వాడు ఆశ్రయించి ఆ మాయ నుంచి వాడు బయట పడతాడు. అది లాస్ట్ లైన్ చెప్తున్న విషయం, మాయ నుంచి బయటపడతాడు. ఈ మాయ అంటే ఏంది? విశ్వమంతా ఏం మాయ ఉంది? ప్రపంచమే మనం, దేహమే నేను అనే భ్రాంతిలో మనం ఉన్నాం. కానీ జ్ఞాని అయిన వాడికి దేహం వేరే, లోపల ఆత్మ ఉంది అనే విషయం వాడికి తెలుస్తుంది. నేను అనేది ఆత్మ కానీ శరీరం కాదు అనే విషయం వాడికి అనుభవంలోకి వస్తుంది. మనకు రావడం లేదు. వాడు ఎవడైతే అమ్మవారిని ఉపాసన చేస్తాడో వాడికి ఆ భ్రమ పోతుంది. ఆ భ్రమ ఎప్పుడైతే పోతుందో వాడు మోక్షాన్ని పొందుతాడు. ఇక్కడ చెప్తున్న విషయం అదే, మోక్షాన్ని పొందుతాడు వాడు. త్రైలోకీమప్యాసు, మూడు లోకాలను కూడా భ్రమింపచేసేటువంటి ఆ రవీందుస్తన యుగం. రవి అంటే సూర్యుడు, ఇందు అంటే చంద్రుడు. ఆ సూర్యచంద్రులే స్తనములుగా కలిగినటువంటి ఆ తల్లి చేసే మాయాశక్తిని కూడా వాడు జయించగలుగుతాడు అనే విషయాన్ని మనకి చెప్తున్నారు. స్త్రీల మనసుల్లో కోరిక పుట్టించడం, మోహం కలిగించడం కాదు, ముల్లోకాలను భ్రమింపజేస్తున్న మాయాశక్తిని కూడా జయించే శక్తి వాడికి వస్తుంది అమ్మవారిని ఆశ్రయించుకున్న వాడికి అనే విషయాన్ని మనకు ఈ శ్లోకం ద్వారా తెలియజేశారు ఆదిశంకరాచార్యులు. ఇది మనం సౌందర్యలహరిలో 19వ శ్లోకంలో ఉండే విశేషాంశాలు ఈరోజు మనం తెలుసుకున్నాం.